Namaste and Mahoneka, welcome to Y News. మానవ హక్కుల ఉల్లంఘనపై కౌన్సిలింగ్ సమావేశం అనకాపల్లిలో జరిగింది చట్టాల్లో ఎవరైనా నేరం చేసి తప్పించుకునేందుకు అనేక మార్గాలున్నాయని హ్యూమన్ రైట్స్ భారత్ కౌన్సిలింగ్ సమావేశం అభిప్రాయపడింది స్థానిక వైఎం విఏ హాల్లో రమాదేవి ఫంక్షన్ సమావేశం మందిరంలో జరిగిన హ్యూమన్ రైట్స్ సమావేశానికి ముఖ్య అతిథిగా స్టేట్ హ్యూమన్ రైట్స్ సెక్రటరీ ఎం శ్యాంప్రసాద్ మాట్లాడుతూ చట్టాలపై అవగాహన పరుస్తూ ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే వారికి శిక్ష పడాలనే ఉద్దేశంతోనే ఈ హ్యూమన్ రైట్స్ బార్ బార్ అసోసియేషన్ అసోసియేషన్ అన్నారు ప్రెసిడెంట్ కుమార్ మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యంలో అందరికి సమాన హక్కులు కల్పించారని అన్నారు ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ స్టేట్ మెంబర్ ఎస్వి రమణ అనకాపల్లి జిల్లా ఇన్చార్జి మధు అనకాపల్లి టౌన్ ఇన్ఛార్జ్ సత్యశ్రీ జిల్లా డిఫెన్స్ మెంబర్స్ పాల్గొన్నారు రాజ్యాంగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ప్రతి భారతీయుడికి ఈ దేశంలో పుట్టిన వాళ్ళకే కాకుండా ఈ దేశ పౌరసత్వం పుచ్చుకున్న వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు మనకి ఇచ్చిన జన్మతహా వచ్చిన హక్కు ఇది ఈ హక్కులకి ఎటువంటి భంగం కలిగినా కూడా చట్టాలు మన అనేక చట్టాలు ఉన్నాయి రాజ్యాంగం ఉంది వాటిని వాటి ద్వారా మనకు జరిగిన అన్యాన్ని మనం రక్షించుకోవడానికి మనకు కలిగే కష్టాలు భవిష్యత్తులో ఎవరికి రాకుండా తగిన పరిహారాలు పొందడానికి ఈ చట్టాలను ఉపయోగించుకొని ప్రజాస్వామ్య దేశంలో ప్రతి భారతీయుడు ప్రతి వ్యక్తి కూడా ముందుకు సాగాలి ఇక మానవ హక్కులు అనేవి పుట్టుకతో ఎలాగైతే ఆస్తులకు సంబంధించి తల్లిదండ్రుల ద్వారా వారసత్వంగా వస్తాయో ఈ భారతదేశంలో జన్మించిన ప్రతి వ్యక్తి కూడా భారత రాజ్యాంగం ద్వారా వచ్చే వారసత్వ హక్కు వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరో ఒకరి హక్కుని ఇంకొకరి భంగం కలిగించకూడదు స్వేచ్ఛాయుత వాతావరణాన్ని ప్రకటిత భావజాలాన్ని స్వేచ్ఛగా ప్రకటించే వ్యక్తిత్వాలను మన ప్రతి వ్యక్తికి కూడా మన దేశానికి స్వాతంత్రం సంపాదించి పెట్టిన పెద్దలందరూ మనకి ఇచ్చిన జన్మతహా వచ్చిన హక్కులు వాటిని భంగపరిచే హక్కు ఏ వ్యక్తికి కూడా అధికార యంత్రాంగానికి కానీ ప్రజాప్రతినిధులకు కానీ రాజకీయ పార్టీలకు కానీ పోలీసులకు కానీ ఎవరికీ లేదు వాటన్నిటిని కాపాడాల్సిన బాధ్యత ఉంది కానీ గత కొంతకాలంగా రాజకీయ నాయకులు వారి స్వార్థం కోసం ఈ హక్కుల్ని భంగపరుస్తూ వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం ఉపయోగపడకపోతే చట్టాలను తప్పుడు పద్ధతిలో ఉపయోగించడం అధికార దుర్వినియోగంకి పాల్పడడం దాని ద్వారా ప్రజలపైన అందుకు సహకరించే ప్రజాప్రతినిధులపైన తప్పుడు కేసులు పెట్టి హింసించడం జరుగుతూ వస్తుంది కానీ ప్రజాస్వామ్య దేశం ఎప్పటికైనా అంతిమ విజయం ప్రజలే నిర్ణయిస్తారు న్యాయస్థానం తీర్పుల ద్వారా నిర్ణయం జరుగుతుంది ఇది ఏ వ్యక్తి వ్యక్తితో నిర్ణయం తీసుకొని నా తీర్పు ఇంతే నేను చెప్పిందే శాసనం అని అనుకునే పరిస్థితులు కావు ఇది ప్రజాస్వామ్య నమస్కారం నా పేరు సైప్రేడ్డి వెంకటరమణ నేను హ్యూమన్ రైట్ కౌన్సిల్లో స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఉన్నాను ఈరోజు ఇక్కడ ఈ సమావేశం మానవ హక్కుల గురించి అవేర్నెస్ క్లాస్ కండక్ట్ చేద్దామని మన అనకాపల్లి మాధవర్ ఆధ్వర్యంలో జరిగింది కానీ ఈరోజు కొన్ని కారణాల వల్ల ఫ్రెండ్షిప్ డే అనండి ఇంకేదో అనండి ఎక్కువ సంఖ్యలో హాజరు కాలేదు వాళ్ళకే అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి అప్పులు ఎలా వచ్చాయి ఎట్లా వచ్చాయి అవి ఎలాగా జీవన క్రమంలో పరిణామం చెందాయి అనే విషయాలు కూలంకృష్ణంగా చర్చించాలనుకున్నా చర్చించలేకపోయాం కొన్ని విషయాలు మాత్రం చెప్పడం జరిగింది త్వరలో వచ్చే నెలలో కానీ నెలలో కానీ మన మధుగారి ఆధ్వర్యంలో ఇక్కడ అవేర్నెస్ క్లాసెస్ కండక్ట్ చేసి హ్యూమన్ రైట్ డిఫెండర్స్ అందరూ కూడా ఈ మారిన చట్టాల గురించి తర్వాత వాళ్ళ హక్కుల గురించి మన కుమార్ గారు చెప్పినట్టు వచ్చిన సహజ హక్కులు ఆ హక్కులు ఎలా ఎవరో ఇచ్చిన హక్కులు కాదు ఆ హక్కులు ఉల్లంఘించినప్పుడు వాడుకున్న రెమెడియల్ మెదర్స్ ఏంటి ఏం చేయాలి హ్యూమన్ రైట్స్ కోర్ట్స్ ఉన్నాయి కదా ఆ కోర్ట్స్కి వెళ్ళమా లేకపోతే హైకోర్టుకి వెళ్ళమా లేకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళమా అనే విషయాల గురించి ఏ సందర్భంలో ఎలా కోర్టు మూవ్ చేయాలనే విషయాలు డీటెయిల్గా ఈ అవేర్నెస్ కోసం చేస్తాం ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి మధు గారికి అండ్ ముఖ్యంగా ఈరోజు నూతనగాయనగ భారత్ అసేషన్ ప్రెసిడెంట్ గారు కూడా మనకి గెస్ట్గా వచ్చారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత ఘనంగా ఈ సభ నిర్వహించినటువంటి మన మధు గారికి తర్వాత మేడం సత్యశ్రీ గారికి అప్పాల అప్పగారికి అందరికీ తదు తెలుగు ప్రవర్తిస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ కౌన్సిల్ ఇరవై ఐదవ వార్షికోత్సవం అయిన తర్వాత మొదటి సమావేశం మానవ హక్కుల్ కౌన్సిల్ నుంచి కాకుండా త్రీ డేస్ బ్యాక్ నా అప్పారావు గారు డెంటల్ క్యాంప్ నిర్వహించారు తర్వాత మొదటిసారిగా సభ్యుల సమావేశాన్ని విశాఖపట్నం తర్వాత అనకాపల్లిలో నిర్వహిస్తున్నాం ఈ మానవ హక్కుల్ కౌన్సిల్ దీనికోసం మేము ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే హక్కులు తెలుసుకో రక్షించబడాలి అంటే చట్టాల గురించి తెలుసుకోవాలి మనకి ఏ శాసనాలు ఉన్నాయి ఏ చట్టాలు ఉన్నాయి ఏ చట్టాలు ఏ విధంగా ఉన్నాయి ఆ చట్టాల్లో ఉన్నటువంటి లోపాలు ఎలాగున్నా సరే మనకి రక్షించే చట్టాలు ఏమున్నాయి ఆ సెక్షన్స్ ఏమున్నాయి దానికోసం మనం ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఒక అధికారి దగ్గరికి వెళ్ళినా ఎవరితో మాట్లాడితే ఏ విధంగా మనం వాళ్ళని ఈ చట్టాల నుంచి మనం రక్షణ కల్పించవచ్చో తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అనకాపల్లిలో మా కార్యవర్గ రాష్ట్ర కార్యవర్గ సచివ్ రమణ్ గారి ఆధ్వర్యంలో ఆయన నిర్ణయించిన తేదీని పూర్తి స్థాయిలో ఒక శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించి దానికి కావలసినటువంటి మెటీరియల్ తెలుగు ఇంగ్లీష్ భాషలో కూడా అందజేస్తాం ఇటీవల మనకి మామూలుగా మానవ కుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చినా సరే చాలామందికి చట్టం ఉన్నట్టే తెలియదు అలాగే మహిళల హక్కుల కోసం మహిళ మహిళా కమిషన్ ఉన్నాయి మహిళల హక్కుల కోసం పంతొమ్మిది వందల తొంభైలోనే మహిళల రక్షణ చట్టాన్ని తీసుకొచ్చారు అలాగే